Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలో కొన్నట్లయితే రిషి మినిస్టర్ గారితో ఫోన్లో మాట్లాడిన తర్వాత ఈ ప్రూఫ్ సరిపోతుంది, స్టూడెంట్స్తో నేను మాట్లాడతాను, ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇక్కడితో మీటింగ్ is over అని మినిస్టర్ గారు అనేసరికి ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వసు బయటికి వస్తూ ఉండగా అప్పుడే శైలేంద్ర తనకి అడ్డంగా వస్తే మర్యాదగా అడ్డు తప్పుకోండి అంటుంది వసు. తప్పుకుంటానులే గాని ముందు రిషి ఎక్కడున్నాడో చెప్పు అని అడిగితే చెప్పకపోతే అంటుంది వసుధార. నువ్వెప్పుడు నాకు తిన్నంగా సమాధానం చెప్పావులే గాని కనీసం మినిస్టర్ గారు రిషికి చెప్పిన ఆ సీక్రెట్ ఆపరేషన్ ఏంటో చెప్పు, కనీసం అదైనా చెప్తావా అని అడిగితే నీకెందుకు చెప్పాలి శైలేంద్ర అంటూ ఎంట్రీ ఇస్తాడు మహేంద్ర. రిషి కన్న తండ్రిని, తను ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడని నేనే అడగటం లేదు, అసలు నువ్వెవరు ఇన్ని ప్రశ్నలు వేయడానికి అని అంటే నేను ఈ కాలేజ్ బోర్డు మెంబర్ని, ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో నాకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది అని అంటే నామమాత్రానికే కాలేజ్ బోర్డు మెంబర్వి, త్వరలో అది కూడా పీకేస్తారు, కంగారు పడకు అని అంటే అప్పుడే గట్టిగా నవ్వి శైలేంద్ర, అవునులే బాబాయ్, బోర్డు మెంబర్స్లో నా పేరు ఎందుకు ఉంటుంది, డిబిఎస్టి కాలేజ్ ఎండి శైలేంద్ర భూషణ్ అని కదా ఉంటుంది అని శైలేంద్ర అంటే అది ఈ జన్మలో జరగదు అంటుంది వసు. ఎలా జరగదో నేను కూడా చూస్తాను వస్తారా, నువ్వు చెప్పకపోతే రిషి ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో నేను తెలుసుకోలేను అనుకుంటున్నావా, త్వరలోనే ఈ శైలేంద్ర అంటే ఏంటో చూస్తావు అని అంటే ఇక వసుధార నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మహేంద్ర కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే అసలు ఏంటి వసుధార ఎందుకు నవ్వింది, నేను రిషి గురించి తెలుసుకోలేను అన్నట్లు ఆ నవ్వుకు అర్థమా? చెప్తా వసుధారా, ఈ శైలేంద్ర అంటే ఏంటో చూపిస్తా, నీకు ఈ జీవితంలోనే నవ్వు సంతోషం అనేది లేకుండా చేస్తాను అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర. ఇదిలా ఉండగా కాలేజ్ బయట అనుపమ, మహేంద్ర, వసు ముగ్గురు కూడా నిల్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రిషి కాల్ చేస్తాడు వసుకి. రిషి సార్ కాల్ చేస్తున్నారు మామయ్య అని చెప్పి కాల్ ఆన్సర్ చేస్తుంది వసుధార. సార్ చెప్పండి, ఇప్పుడు మీకు ఎలా ఉంది, హెల్త్ అంతా ఓకేనా, ఏమైనా తిన్నారా అని అడుగుతుంటే వసుధార నా సంగతి తర్వాత, అక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయా, ఇప్పుడంతా ఓకేనా అని అడుగుతుంటే అంతా ఓకే సార్, ప్రాబ్లం మొత్తం క్లియర్ అయింది, మీరు కూల్గా ఉండండి అని వసు అంటే సరే వసుధారా, కానీ నన్ను అసలు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, వీళ్ళ దగ్గర ఉంచావేంటి అని వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కదా వసుధారా అని రిషి అంటే సార్ వాళ్ళు ఇబ్బంది పడే మనుషులు కాదు, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీరు అక్కడ ఉండడమే కరెక్ట్, నా మాట వినండి సార్ ప్లీజ్ అని అంటే సరే వసుధారా నీ ఇష్టం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు రిషి. అప్పుడే మహేంద్ర ఏమంటున్నాడమ్మా అని అడిగితే ఇక్కడెందుకు ఉంచావని అడుగుతున్నారు మామయ్య.
అని వసు అంటే అప్పుడే అనుపమ వస్తారా అసలు రిషి ఎక్కడున్నాడు అని అడుగుతుంది. అప్పుడే వసు చుట్టూ చూసి ఎవరూ లేకపోవడంతో రిషి సార్ పాండ్యన్ వాళ్ళ ఇంట్లో ఉన్నారు మేడం అని అంటే పాండ్యన తనెవరు అని అడుగుతుంది అనుపమ. మేము ఇంతకు ముందు విష్ కాలేజ్లో వర్క్ చేశాం మేడం, అక్కడ స్టూడెంట్, వాళ్ళ నాన్న చాలా పెద్ద రౌడీ, తనని దాటి రిషి సార్ని ఎవ్వరూ ఏం చేయలేరు, కాబట్టి ఈ పరిస్థితుల్లో రిషి సార్ అక్కడుంటేనే సేఫ్ అని అక్కడ పెట్టాను అని అంటుంది వస్తారా. అప్పుడే మహేంద్ర చాలా మంచి పని చేసావు వస్తారా, మంచి ప్లేస్లో ఉంచావు రిషిని, ఇక శైలేంద్ర రిషి నీడను కూడా తాకలేడు, ఈ సమస్యలన్నీ తీరేదాకా రిషి అక్కడుండడమే మంచిది అని అంటాడు మహేంద్ర. సరే మావయ్య అంటుంది వసు. Thanks for watching.